మేడ్చల్ జిల్లా Ghatkesar municipality, Pocharam municipality B R S party ఆధ్వర్యంలో పలు కాలనీలలో తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేసిన మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. పాల్గొన్న వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, కార్యకర్తలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని పలు కాలనీలలో ఇంటింట ప్రచారం చేసిన మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి అనంతరం ఘట్కేసర్ కూడలి వద్ద చర్చిలో ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఎవరిని కదిలించినా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలే కనిపిస్తున్నాయని అన్నారు. పార్లమెంట్ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి మూడు నెలలు అయినా ఆరు గ్యారంటీలు అమలు పరచడంలో విఫలమైందన్నారు. ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెబుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చామకూర భద్రారెడ్డి, మున్సిపాలిటీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు రమేష్, కౌన్సిలర్లు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
కులాలకు మతాలకు అతీతంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా వారు తన వంతు కృషి చేయడానికి మన మల్కాజ్గిరి నుంచి కేసీఆర్ గారు తనని తన పైన పెట్టిన విశ్వాసాన్ని దృఢపరుచుకొని అందుకు వాళ్ళ ప్రచార నిమిత్తమై ఇక్కడ రావడం జరిగింది. వారు దేవుని యొక్క పరిశుద్ధ ఆలయంలో వారు ఉండడం నిజంగా చాలా సంతోషకరము. వారు దేవుని ఆశీస్సులు ఖచ్చితంగా యేసుప్రభు దీవెనలు ఖచ్చితంగా ఉండాలని, అలాగే ఈ ఎలక్షన్లో భారీ విజయంతో ఆయన మెజారిటీ సాధిస్తారని నేను నమ్ముతున్నాను. వారు ఒక రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత పాస్టర్ గారు పిలిచి కమిటీ వారు సన్మానం చేసిన తర్వాత ప్రార్థన ఆశీర్వాదంతో ఆయన పంపించేద్దాం. దయచేసి ఒక రెండు నిమిషాలు.
మరి ఆ ప్రభు బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి ఆమె కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే నేను కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఈ చర్చి కూడా డెబ్బై సంవత్సరాల మల్లారెడ్డి గారు కూడా ఫస్ట్ పిలవగానే ఇక్కడికి వచ్చారు. మరి బ్లెస్సింగ్స్ గురించి మీ బ్లెస్సింగ్స్ రావడం జరిగింది. మీరందరూ బ్లెస్ చేయాలి. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో నేను మీరంతా కూడా ఒక గుర్తు కారు గుర్తు ఓటేసి మీరు దీవించాలని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ thank you thank you. Hallelujah, hallelujah, hallelujah. Thank you.
లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిచినప్పుడు మొట్టమొదటిసారి రెండు వేల ఒకటిలో ఈ ప్రాంతానికి రావడం జరిగింది. సో ఈ ప్రాంతానికి వచ్చిన ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద నాయకులైనారు. అందులో మన రీసెంట్గా మన మల్లారెడ్డి గారు, మన మాజీ మంత్రి గారు మల్లారెడ్డి గారు కూడా రావడం జరిగింది. వారి యొక్క తనయుడు మదర్రెడ్డి గారు, ఎలక్షన్ ముందు వచ్చింది కాబట్టి ఈ యొక్క ఈ ఎలక్షన్ ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని వారు ఏంటంటే కేవలం మన దగ్గరికి రావడం ఏంటంటే వాళ్ళు ప్రార్థన కోరడం జరిగింది. మన ఆశీర్వాదం ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మన వంతు మన వంతుగా ఏం చేయాలనేది అది మీ మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. మనం అన్ని విధాలుగా కూడా పార్టీలకు అతీతంగా కేసీఆర్ గారు చేసినటువంటి అనేకమైన పనులలో ముఖ్యమైనది క్రైస్తవులకు మెయిన్ ఏం చేసిందంటే మైనార్టీస్ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లోనే భాగంగా మనం మన రీసెంట్గా కూడా మన మున్సిపల్ నుంచి ఫండ్స్ పెట్టించి దగ్గర దగ్గర ఒక పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా మనం రీసెంట్గా బైపాస్ రోడ్ల సమాధి రోడ్లో చేయడం జరిగింది, అది టీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున. సో దాని దాంట్లో దయచేసి మన మధ్యలోకి రావడంతో ఎంపీ గారికి భారీ మెజార్టీతో మనం గెలిపించి విజయవంతంగా ఆయన పార్లమెంట్ పంపాల్సిందిగా.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
Shri గౌరవనీయులు ఆ, మన మంత్రివర్యులు మల్లారెడ్డి గారి తనయులు భద్రారెడ్డి గారికి, అలాగే మన ప్రాంతపు వాసి ఆ, శ్రీ గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే మాధవరెడ్డి గారు వైస్ చైర్మన్ గారు, వీరితో పాటు ఆంజనేయులు గౌడ్ గారు, ఆ, మీ అందరికీ వెల్ నోటెడ్ పర్సన్స్ వీళ్ళందరూ. ఆ, మరొకసారి మండల ప్రెసిడెంట్ గారు రమేష్ గారు, we welcome you sir. అందరికీ మీకు సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నా. ఆ, నిన్న కాక మొన్న మా పాస్టమ్ గారు ఒక ఫోటో నాకు చూపించారు.
ఆ, ఒక పాస్టర్ గారు గెస్ట్ స్పీకర్గా ఉన్న ఫోటో ఉంది. ఎక్కడ గెస్ట్ స్పీకర్ అంటే సెక్రటేరియట్ చర్చ్లో. ఆ సెక్రటేరియట్ చర్చ్ నిర్మాణం చేసింది ఎవరు? కేసీఆర్ గారు. సెక్రటేరియట్లో ఇలాంటి సర్వమత సమ్మేళనానికి సంబంధించి ప్రతి మతాన్ని గౌరవించి అక్కడ చర్చిని ఏర్పాటు చేయడం అనేది that's that was wonderful. So ఆ పార్టీ ప్రాంతాలను అభివృద్ధి పరచాలి అనేటువంటి సహృదభావం కలిగిన ఎవరినైనా దేవుడు ఆహ్వానిస్తాడు, దీవిస్తాడు. లోకంలో ఉన్న అధికారములన్నీ కూడా దేవుడు నియమించినవి అని బైబిల్లో మనం చూస్తున్నాం. కాబట్టి మరి గౌరవనీయులు శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు చేస్తున్న ప్రయత్నాన్ని ప్రభు దీవించాలని దేవుని పిల్లలుగా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, అధికారాలను నియమించు సర్వాధికారి అయిన దేవుడా, మీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. నాయన బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు గౌరవనీయులు శ్రీ ఆ, కేసీఆర్ గారిని బట్టి మీకు వందనాలు. నాయన వారి సారథ్యంలో ఆయన పార్లమెంట్లోనికి వెళ్ళడం కోసం నాయన పార్టీ తరఫున ఈ యొక్క మేడ్చల్ మల్కాజిగిరి నియోజకవర్గానికి సంబంధించి నాయన గౌరవనీయులు శ్రీ నాయన రాగిడి లక్ష్మారెడ్డి గారు కంటెస్ట్ చేయబోతున్నారు. రాబోయేటువంటి దినాలలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దేవుని సన్నిధికి వెళ్ళి యేసయ్య ఆశీస్సులు తీసుకోవడం నాకెంతైనా మంచిదని, ఎంతైనా మేలని వీరు తమ హృదయమందు ఆశించిన వారే నాయన ఈ యొక్క స్థలానికి మీ మందిరంలోనికి వచ్చారు. మీ దాసునిగా, మీ యొక్క పిల్లలముగా మేమందరం కూడా నాయన నా తండ్రి ఆశీర్వదిస్తున్నాం. మీ చిత్తానుసారమైన దీవెన గొప్పగా నాయన నా తండ్రి వీరి మీద ఉండునుగాక. ప్రభువా, మేము ఆశిస్తూ ప్రార్థ.
మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఘట్కేసర్లో పర్యటించడం జరిగింది. దాస్పల్ లోకల్ చర్చ్లో రావడం జరిగింది. మరి అందరూ అన్ని వర్గాల వారు బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలలో పోయినప్పుడు ప్రజలు వాళ్ళు స్వచ్ఛందంగా మరి క్యాన్వేసింగ్లో వాళ్ళు కూడా పాల్గొంటూ వాళ్ళకి ఏవేవైతే బెనిఫిట్స్ వచ్చాయో, ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి కేసీఆర్ గారు గుర్తు చేసుకుంటూ నాకు పెన్షన్ వస్తుంది, నాకు పెన్షన్ ఇచ్చింది కేసీఆర్ సారే, నాకు రైతు బంధు వస్తుంది, మరి రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ సారే. ఇలాగా ఎవరెవరికైతే బెనిఫిట్ అయిందో వాళ్ళందరూ కూడా మరి క్యాన్వాసింగ్లో పార్టిసిపేట్ చేసుకుంటూ, మరి ఈసారి మాత్రం పోయిన ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లలో కొందరు ఎమ్మెల్యేల మీద కొంచెం కోపం ఉండి ఎమ్మెల్యే ఓటు వేయకపోతే ఆయన ఓడిపోతాడేమో అనుకున్నారు. కానీ మరి కేసీఆర్ సార్ ఓడిపోతాడని ఎవరు అనుకోలేదు. ప్రజలందరూ కూడా ఇప్పుడు అనుకుంటున్నారు, మేము ఎమ్మెల్యేలను ఓడగొడదాం అనుకున్నాం కొందరిని, కానీ కేసీఆర్ సార్ ఇవాళ ముఖ్యమంత్రి కాలే అని చెప్పి చాలామంది మరి ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. మరి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లలో నన్ను మల్కాజిగిరి నుంచి వెళ్ళి ఆశీర్వదించి మంచి మెజార్టీతోటి మరి నన్ను గెలిపిస్తారు. అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్రంలోనే మరి ఈ పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే ఏడింటికి ఏడు గెలవడం జరిగింది మంచి మెజార్టీతోటి. మూడు లక్షల యాభై ఐదు వేల మెజార్టీతోటి ఇక్కడ అందరు శాసనసభ్యులు కూడా గెలవడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఇంతకుముందు ఈ పార్లమెంట్లో మూడు లక్షల యాభై ఐదు వేల మెజార్టీ వస్తే ఈసారి ఇంకా దానికంటే ఎక్కువ మెజార్టీతోటి గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం. ప్రజలు కూడా అలా దీవిస్తున్నారు. Thank you, thank you.
ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు, అలాగే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు భద్రారెడ్డి గారు, మా వైస్ చైర్మన్ పలుగుల మాధవిరెడ్డి గారు, కౌన్సిలర్సు, కోఆప్షన్ సభ్యులు, మెయిన్ పార్టీ కమిటీలు, యువత, మహిళా కమిటీలు, పార్టీ సీనియర్ కార్యకర్తలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు అందరూ కూడా మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఈరోజు ఎన్నికల ప్రచార నిమిత్తమై మన పదిహేడో వార్డు ఏడో వార్డులో అభ్యర్థితోని మనం ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారికి బ్రహ్మరథం పడుతూ స్వాగతం పలికి వాళ్ళకు భారీ మెజార్టీతో గెలిపిస్తామని అక్కడ ఉన్న మహిళా తల్లులు కానీ అక్కడ ఉన్న ప్రజలు కూడా అతనికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా మున్సిపాలిటీలో కూడా ప్రతి వార్డులో కూడా గత మూడు రోజుల నుంచి కూడా ప్రతి వార్డులో కూడా మా కౌన్సిలర్లు కానీ అక్కడ ఉన్న కోఆప్షన్స్ కానీ మా నాయకులు కానీ ప్రతిరోజు కూడా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ప్రచారం మా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి విజయం గురించి రోజు కూడా తిరగడం జరుగుతుంది. ఈరోజు కూడా సాయంత్రం కూడా కొన్ని వార్డుల్లో కూడా కార్యక్రమాలు, ప్రచార కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు. కాబట్టి మా ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో మా మాజీ మంత్రి మల్లారెడ్డి గారి ఎమ్మెల్యే అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మా మున్సిపాలిటీలో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా అన్ని కుల సంఘాలకు భవనాలు కానీ, గుళ్ళు కానీ, మసీదులు కానీ, మైనార్టీ సోదరులకు, క్రిస్టియన్ సోదరులకు, చర్చిలకు కూడా సాయం చేయడం జరిగింది. అందులో భాగంగా అతను చేసిన సాయాన్ని మీరందరూ ప్రజలు ఇక్కడ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆ ఎంపీ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీగా భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరుతున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా ఒకటి నేను విజ్ఞప్తి, మీరు గతంలో ఎన్నికల్లో ఈ మున్సిపాలిటీ సంబంధించిన కొన్ని వాగ్దానాలు మీరు మా ప్రభుత్వం వస్తే చేస్తామని అనడం జరిగింది. ముఖ్యంగా మాకు ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జు మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో గత అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా అతను సొంత
మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ప్రచారంలో భాగంగా మన క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డి గారు మరియు మా మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ భద్రెడ్డి గారు, మా పార్టీ ప్రెసిడెంట్ బండారు సీనన్న గారు, మా కౌన్సిలర్లు, కోఆప్షన్లు, మా కార్యకర్త కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇలా ప్రచారంలో భాగంగా ప్రతి వార్డుకు తిరగడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ చేసిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫెయిల్ అయిపోయినాయని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇలా రైతు బంధు రావడం లేదు, రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. నీళ్ళు ఆయన వచ్చినాక వాటర్ కూడా లేక, కరెంటు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే హామీలు ఇచ్చిందో, మన కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పింఛన్లు కూడా వచ్చేది, నాలుగు వేల పింఛన్ ఇస్తాను, ఆ రెండు వేల పింఛన్ కూడా సరిగా రాకపోవడం, అలా బడ్జెట్ అవగాహన లేకపోవడం, అసలు పరిపాలన అనేది వాళ్ళకు ఎలా చేయాలని కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. దాంట్లో ఏదున్నా ప్రతిదీ ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ సలహా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పరిస్థితులు వాళ్ళకు తెలియక ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారో వీళ్ళకి అర్థం కావటం లేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఏ ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఎక్కడ పని లేకుండా ఇప్పుడు చాలామంది నిర్భాగ్యులు నిర్భాగ్యం ఏంటంటే ఉపాధి లేకుండా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కరెంటు లేదు. కరెంటు చూస్తున్నాం ఇవాళ. ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుంటుండే, ఒక half an hour one hour కూడా కరెంటు పోయే పరిస్థితి లేకుండా ఇంతకుముందు ఒక నిమిషం కరెంటు పోయింది ఎంబటి ఫోన్ కొడితే వచ్చింది. ఇప్పుడు కరెంటు వచ్చి ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ లేదు వాళ్ళది. అలాగే ఇప్పుడు పింఛన్స్ కూడా ఆగిపోయినాయి. పింఛన్స్ ఇంతకుముందు బాగా మేము టైం టు టైం పింఛన్స్ నెల ఆగానే పింఛన్ ఆటోమేటిక్గా వచ్చేది. రైతు బంధు కూడా రింగ్ కరెక్ట్ డేట్కు మన పంటకు ముందే కరెక్ట్గా టైంకు ఫోన్లో టింగ్ టింగ్ అని మాకు రైతు బంధు పడేది. అదే రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, దళిత బంధు లేదు, బీసీ బంధు లేదు, ఏదీ లేకుండా ఖాళీ వాళ్ళు చేరికలు చేరికలో భాగంగా ఓన్లీ మా పార్టీలో చేరన తప్ప మిగతా కార్యక్రమాలు ఏది డెవలప్మెంట్కు అవగాహన లేకుండా పోయింది. ఇదే ఘట్కేసర్ మున్సిపాలిటీలో మాకు మొన్న గత అసెంబ్లీ ఎన్ని ఎన్నికల్లో రెండు వేల ఆరు వందల మెజార్టీతో మేము ముందున్నాం. అదేవిధంగా ఈసారి దానికి డబుల్గా ఐదు వేల పైచిలుకు మెజార్టీ ఖచ్చితంగా మేము మా ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచి మేము కానీ, మా కౌన్సిలర్ కానీ, మా కార్యకర్తలు ఖచ్చితంగా ఐదు వేల చిల్లర పైచిలుకు మెజార్టీతోని మేము ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఇస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న అభివృద్ధి, ఇంతకుముందు బ్రిడ్జు మా మల్లారెడ్డి ఆధ్వర్యంలో బ్రిడ్జ్ కూడా ముందు సాగింది. అన్నీ కంప్లీట్ అయిన తరుణంలో ఇప్పుడు బిల్లు ఆపడం జరిగింది. గవర్నమెంట్ వచ్చినాక బిల్లు ఇవ్వటం లేదు. ఆ బిల్లు అయిపోయే వరకు ఇప్పుడు మళ్ళీ మా బ్రిడ్జ్ అనేది ఆగిపోయింది. ఇదే గవర్నమెంట్ ఉండుంటే ఈ పాటికి బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉండే. ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేక మళ్ళీ అది ఎక్కడే ఉంది అక్కడే పరిస్థితి వచ్చింది కాబట్టి.